డబ్బులు పడ్డాడు 2 నైట్లో ఉంది ఇంకా 2 అంటారు.
చెప్పండి.
నేను కూడా ఒకటి బాధితుడు, నేను కూడా బాధితుడు. లోపల ఆఫీసర్ రమ్మని వచ్చారు.
సార్ అది ఒరిజినల్ డ్రైవర్కి ఇచ్చిన పోయింది. జిరాక్స్ కాపీ అన్న
పోయిందా? ఎక్కడ పోయింది? జేబులో
బస్సు పోదు, ఆయన బండికి పోతాను.
బైకా? సారీ పోయింది, దగ్గర వచ్చారు.
ఎందుకైనా మంచిది ఒక సెట్ జిరాక్స్ తీసి మరి పొద్దుగాల మళ్ళీ మనకు అది ఇప్పుడు వచ్చేది కాదు, అది రాసపోతులు లెక్క అది.
ఎప్పుడో 4 నెలల కింద.
మత్తు పదార్థాలు అనేటువంటి గుట్కాకు సంబంధించినటువంటి Ambar, Sitara, Sitar, SR1, Manikchand and తంబాకు ఏవైనా కానీ, అదేవిధంగా గంజాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వం నిషేధించినటువంటి పదార్థాలు. ఇటువంటి మత్తు పదార్థాలను ఎక్కడైనా క్రయ విక్రయాలు జరిపినట్టుగా మాకు సమాచారం వస్తే మటుకు దాని మీద కఠినంగా చర్యలు తీసుకుంటాము. విక్రయాలు జరిపేటటువంటి అంటే అమ్మకం జరిపేటటువంటి వ్యక్తులపైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటూ వారి మీద కేసులు నమోదు చేసి ఒకసారి కంటే ఎక్కువసార్లు పట్టుబడేటైతే వారి మీద పీడీ యాక్ట్ నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుంది. కావున ప్రజలకు హానికరమైనటువంటి ఈ మత్తు పదార్థాలని అమ్మకం జరుపుకోకుండా ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితులు బాగుండే విధంగా, వారికి అనుకూలంగా ఉండే విధంగా మీ యొక్క అమ్మకాలు జరపాలని మన రాయికల్ పట్టణ ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో మాకు రాయికల్ పట్టణం నందు చిన్న చిన్న పాన్టేలాలు మరియు కిరాణా షాపులందు ఈ యొక్క మత్తు పదార్థాలైనటువంటి గుట్కా, అంబరు, సితారు ఇటువంటి పదార్థాలు అమ్ముతున్నారనే సమాచారం మేరకు నిన్న పట్టణం మొత్తం కూడా పాన్టేలాలు అండ్ కిరాణా షాపులందు మేము రైడ్ చేయడం జరిగింది మా పోలీస్ సిబ్బందితో యుక్తంగా. ఆ క్రమంలో భాగంగా బస్టాండ్ దగ్గర ఒక కిరాణా షాపులో మరియు గాంధీ చౌరస్తా దగ్గర ఒక కిరాణా షాపులో మాకు 30,000 రూపాయలు గల మత్తు పదార్థాలు కూడినటువంటి గుట్కా ప్యాకెట్లు లభించడం జరిగింది. వివిధ రకాలైనటువంటి గుట్కా ప్యాకెట్లు లభించడం జరిగింది.
అట్టి అమ్మకపుదారులపైన కేసు నమోదు చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. కాబట్టి ఇతరులు ఎవరైనా కానీ అటువంటి చర్యలకు పాల్పడినట్లయితే, అసాంఘిక చర్యలకు పాల్పడినట్లయితే వారి మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.